చూడండి, ఇది నా నెంబరు, నాకు ఫోన్ చేయొచ్చు, ఈ నెంబర్ నాదే. ఒకసారి బయట నుంచి చూడండి, చూపిస్తాను. ఏదైనా టచ్అప్లు ఏమన్నా తెలుస్తుంది అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది అన్టచ్అప్ గాడి అండి. ఇది వెహికల్ మాత్రం చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా రిజిస్ట్రేషన్ వచ్చి 2013 అండి. డాక్టర్ వాడిన వెహికల్, సింగల్ ఓనర్ అండి. ఇది షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. ఒకసారి ఇంటీరియర్ చూసుకుని ఇంటీరియర్లో మీకు కూడా తెలుస్తుంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి ఇక్కడ, ఇది ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది ఎయిర్ బ్యాగ్, చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉందండి. నేను ప్రతి వెహికల్ ఖచ్చితంగా చూపిస్తున్నాను. రీడింగ్ కూడా కరెక్ట్ లేకపోతే కరెక్ట్ లేదని కూడా చెప్తున్నాను, ఎందుకంటే తెలుసు అని చెప్పేసి అని. చూసుకోవచ్చు, వెహికల్ మాత్రం ఇట్లా ఉందండి. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూపిస్తాను మీకు, అది కూడా గ్లాసు కానీ డిక్కీ బానెట్ మొత్తం చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇది డీజిల్ వర్షన్, ఇది హుండాయ్ అండి, 1.6 verna SX. ఇది మీకు గ్లాస్ చూపిస్తాను, గ్లాస్ చూసుకోవచ్చు అంటే బీ సిరీస్ ఉంది. టోటల్ గ్లాసులు ఒరిజినల్ అండి, ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఏది కూడా డ్యామేజ్ కాలేదు. ఇది కూడా చూసుకోవచ్చు, బీసీ ఉంది. ఇది కూడా సేమ్ ఉన్నదండి, ఇది కూడా సేమ్ ఉంటుందండి బీ సిరీస్. మీకు ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా ఏది కూడా డ్యామేజ్ లేదు, ఇది కూడా రీప్లేస్ లేదండి. బీసీ ఉంది, సేమ్ సేమ్ ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు. మీకు టైర్స్ చూపిస్తాను ఇప్పుడు. ముంగ టైర్ అండి, చూసుకోవచ్చు. ఇది ముంగ టైర్ మాత్రం 80% ఉంటాయి. ఇది కూడా సేమ్ ఉన్నదండి. టైర్లు మాత్రం బాగున్నాయి, అన్టచప్ కాదండి. దీనికి ఇంతవరకు ఏది కూడా ఏలు పెట్టలేదు, ఇంతవరకు అట్లుంది వెహికల్ మాత్రం. వెనక మాత్రం 40% ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది కూడా వెహికల్ బాగుంది, నీట్ అండ్ క్లీన్ ఉందండి. ఇది ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది కూడా చూసుకోవచ్చండి. ఇది రీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ రీడింగ్ అండి. ఇది షోరూమ్ ట్రాక్ రీడింగ్. ఇది 1.6 ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా రీడింగ్ మీకు కనిపిస్తుంది కదా, రీడింగ్ ఒరిజినల్ అండి. ఇది లైట్ చూపిస్తే చూడండి ఒకసారి. లైటింగ్ చూసుకుంటే లైటింగ్ మాత్రం పర్ఫెక్ట్ అండి. ఏది కూడా డ్యామేజ్ కాలేదు, ప్లస్ ఏది కూడా ఫేడ్ కాలేదు. Indicator, head lamps, fog lamps అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయండి ఇక్కడ. ఇది కూడా సేమ్ అంతే ఉన్నాయి, చూసుకోవచ్చు. Head lamp, indicator, fog lamps అండి. మీకు మిర్రర్ సైడ్ కూడా కరెక్ట్గా అనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఇది కూడా కొంచెం గాలి వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు అండి, ఇండికేటర్ ఓకే ఉంది ఇక్కడ. పర్ఫెక్ట్, లైటింగ్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. ఇది డాక్టర్ వాడిన వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఇది మీకు బీడింగ్ తీసి చూపిస్తాను, చూసుకోవచ్చు అండి. వెహికల్ మాత్రం ఇట్లా ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఒరిజినల్ అండి ఇది. ఎక్కడ డ్యామేజ్ కానీ రస్ట్ కానీ ఏది లేదు. మీకు డిక్కి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. బానెట్ ఓపెన్ చేయము, చూసుకోవచ్చండి. ఇది కూడా నేను ఖచ్చితంగా చూపిస్తాను, ప్రతి వెహికల్ ఖచ్చితంగా చూపిస్తాను, ఎందుకంటే తెలుస్తా అని చెప్పేసి చూపిస్తున్నాను నేను. డోర్స్ మొత్తం చూసుకుంటే ఇట్లా నీట్ ఉన్నాయండి. ఇది డోర్ కానీ ఏది కానీ ఏది చేంజ్ కాలేదు, ఒరిజినల్ డోర్ అండి ఇది. చూసుకోవచ్చు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్స్ మాత్రం టోటల్ ఒరిజినల్ ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. మీకు బీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా ఖచ్చితంగా చూపిస్తాను, ప్రతి దాంట్లో చూపిస్తాను నేను, చూసుకోవచ్చు. మీకు ఏది డౌట్ ఉన్నా ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ అక్కడ ముంగట ఉంటుంది డిస్ప్లేలో, చూసుకోవచ్చండి. ఇది కూడా మనం పే టోటల్ ఒరిజినల్ వెహికల్స్ అండి. మీకు ముంగట చూపిస్తాను, చూసుకోవచ్చు. డోర్స్ కూడా ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉందండి. ఏసీ మాత్రం చిల్డ్ ఉందండి. ఇది 6+1 అండి. ఇది 6 గేర్లు ఒకటి రివర్స్ అండి. ఇది చిల్డ్ ఏసీ, చూసుకోవచ్చండి. పిల్లర్స్ ఇక్కడ ఎట్లున్నది తెలుస్తుంది మీకు కూడా. వెహికల్ మాత్రం నీట్గా ఉందండి, చూసుకోవచ్చండి. ఇది కూడా బ్యాటరీ వచ్చేసి 2023 ఉందండి, చూసుకోవచ్చు. ఇక్కడ మీకు డిక్కీ ఓపెన్ చేసి చూపించాను కదా, డిక్కీ చూసుకుంటే ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, ఇంటీరియర్ మాత్రం ఇట్లా ఉంది. డిక్కీ మాత్రం చూసుకోవచ్చు, ఎటువంటి రస్ట్ మాత్రం ఏం లేదు. స్టెఫిన్ వచ్చేసి 50% ఉంటుందండి. జాక్ ఉంది ఇలా కనిపిస్తుంది ఇది కూడా. హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి హుండాయ్ వెర్నా ఉందండి, SX 1.6 అండి. మోడల్ వచ్చేసి 2012, లాస్ట్ మంత్ అండి, 12th month. చూపించమని మాట అండి. సబ్స్క్రిప్షన్ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కింద ఆల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తాయండి. ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తాను చూడండి, మీకు బయట నుంచి ఎట్లా ఉందో మీకు కూడా తెలుస్తుంది. ఇందాక చెప్పిన వెహికల్ అండి, హుండాయ్ వెర్నా SX 1.6, మోడల్ వచ్చేసి 2012, లాస్ట్ మంత్ అండి. రిజిస్ట్రేషన్ 2013 ఉంది. రీడింగ్ మాత్రం ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అని ఆల్రెడీ చూపించాను మీకు. టైర్స్ మాత్రం ముంగటి 80% ఉంటాయి, వెనక మాత్రం 40% ఉంటాయండి. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ప్రైస్ వచ్చేసి 4,30,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేటింగ్ కాదు, బార్గెన్ కూడా మీరు మాట్లాడుకోవచ్చండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.